Hi friends, welcome back to my YouTube channel MyVillageMaaVlogs. Friends, నేను వీడియో అప్లోడ్ చేసి దాదాపుగా అయితే ఒక నెల అయింది. ఎందుకంటే కొంచెం హెల్త్ ఇష్యూ వలన అయితే నేను వీడియో అయితే అప్లోడ్ చేయలేదు. సో ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా అంటే 2 డేస్కు 3 డేస్కు ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను ఖచ్చితంగా. మరి ఈరోజు వీడియో వచ్చేసి యాక్చువల్గా మనకు ఇప్పుడు ప్రజెంట్ వర్షాలు అయితే తరచుగా పడుతున్నాయి. సో ఈ వర్షాలకు ఏమవుతుందంటే మన కోళ్ళు అనేవి తడిచిపోయి అదేవిధంగా వాతావరణం కూడా అప్పుడప్పుడు చేంజ్ అవుతుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే జలుబు వచ్చేసి ముక్కల నుంచి చీమిడి, అదేవిధంగా గురకలు కూడా అయితే కోళ్ళకు వస్తాయి. సో ఈ గురక జలుబు వచ్చినప్పుడు కోడి అనేది మునగ తీసేసుకొని, కోడి కానీ కోడి పిల్లలు కానీ మునగ తీసేసుకొని మేతలు సరిగా మేయకుండా వీక్ అయిపోయి చనిపోవడం జరుగుతుంది. సో ఈ గురక నుంచి జలుబుల నుంచి మనము వీటిని కాపాడాలంటే నేను వాడే మెడిసిన్ అదే చెప్తాను. సో ఈ మెడిసిన్ మీకు నచ్చితే మీరు వాడండి, లేదంటే మీ ఇష్టమని మీరు ఏ మెడిసిన్ అయితే యూజ్ చేస్తున్నారో అదే వాడండి. సో నేనైతే రెగ్యులర్గా ఇదే మెడిసిన్ నా కోళ్ళకు కానీ పిల్లలకు కానీ వాడతాను. మరి వీడియోలోకి వెళ్దాము, ఆ మెడిసిన్ అయితే క్లియర్గా అయితే మీకు చెప్తాను. అదేవిధంగా ఎంత వయసు పిల్లలకు ఎంత డోసేజ్ ఇవ్వాలనే విషయాన్ని కూడా అయితే క్లియర్గా అయితే చెప్తాను. మరి ఈ జలుబు వచ్చినప్పుడు నేను వాడే మెడిసిన్ వచ్చేసి అజిత్రోమైసిన్ 250 mg tablets అండి. ఇవి వచ్చేసి మనకు హ్యూమన్ మెడికల్ షాప్లో అయితే దొరుకుతాయండి. ఒక్కొక్క షీట్కి వచ్చేసి మనకు 6 టాబ్లెట్స్ అయితే ఉంటాయండి. రేట్ వచ్చేసి మనకు ఈ షీట్ వచ్చేసి 70 రూపాయలకైతే దొరుకుతుంది. ఈ షీట్ అయితే మీరు తెచ్చేసుకొని ముందుగా మన దగ్గర అయితే ఉంచుకోండి, ఎందుకంటే ఈ జలుబు అనేది మనకు చెప్పి రాదు కదండి. సో వచ్చినప్పుడు వెంటనే మనం టాబ్లెట్ ఇచ్చేసినట్టయితే కోడి అనేది తొందరగా అయితే రికవర్ అవుతుందండి. మరి డోసెస్ విషయానికి వస్తే ఎలా వాడాలి టాబ్లెట్ అంటే 2 నుంచి 6 నెలల వయసున్న పిల్లలకైతే మనము ఒక టాబ్లెట్ను 4 భాగాలుగా చేసి ఒక భాగాన్ని మార్నింగ్ ఇవ్వాలా, ఇంకొక భాగాన్ని ఈవినింగ్ అయితే ఇవ్వాలండి. ఇంకా 2 భాగాలు అయితే మిగిలి ఉంటాయండి. నెక్స్ట్ రోజు మళ్ళీ మార్నింగ్ ఈవినింగ్ ఇవ్వండి. అంటే ఒక టాబ్లెట్ అనేది మనకు ఒక కోడి పిల్లకు 2 రోజులు అయితే వస్తుందండి. ఇది వచ్చేసి మనకు 2 నుంచి 6 నెలల వయసు పిల్లలకు మాత్రమే ఈ విధంగా మీరు ఒక భాగాన్ని ఒక టాబ్లెట్ 4 భాగాలుగా అయితే చేసి వాడండి. మరి 6 నుంచి 12 నెలల వయసున్న పిల్లలకైతే ఎలా వాడాలి అంటే ఒక భాగాన్ని 2 భాగాలుగా చేసి ఒక భాగాన్ని మార్నింగ్ ఒక భాగాన్ని ఈవినింగ్ అయితే చేయండి. అంటే ఒక టాబ్లెట్ మనం 2 భాగాలుగా చేసి మార్నింగ్ ఈవినింగ్ అయితే ఇవ్వండి. ఇది వచ్చేసి మనకు 6 నుంచి 12 నెలల వయసున్న పిల్లలకు ఈ విధంగా అయితే వాడండి. మరి ఎన్ని రోజులు వాడాలి అంటే తగ్గే వరకు అండి. అంటే ఒక్కొక్కసారి మనకు immunity పవర్ కోడికి బాగా ఉంటే 2 రోజుల్లో లేదంటే ఒక రోజులో కూడా తగ్గిపోతుంది. ఒకవేళ immunity పవర్ సరిగా లేకపోతే 3 నుంచి 7 రోజులు అయితే మనకు పడుతుంది. సో తగ్గే వరకు అయితే వాడండి. ఇదండి మరి గురక జలుబు వచ్చినప్పుడు మనము ఇటువంటి మెడిసిన్ అయితే వాడాలి. మరి గురక వచ్చినప్పుడు ఎటువంటి మెడిసిన్ వాడాలి అంటే ఈ అజిత్రోమైసిన్ 250 mgతో పాటు మనం ఎక్స్ట్రాగా అయితే ఇంకొక మెడిసిన్ వాడాలి. అది వచ్చేసి యాంటీబయాటిక్ టాబ్లెట్స్ అండి. అది వచ్చేసి ఆక్సి టెట్రాసైక్లిన్ హైడ్రోక్లోరైడ్ టాబ్లెట్స్ అండి. సో ఇది యాక్చువల్గా మనకు పౌడర్ ఫామ్ లో కూడా దొరుకుతుంది ఈ మెడిసిన్ అనేది. బట్ నేనైతే టాబ్లెట్ అయితే యూజ్ చేస్తానండి, ఎందుకంటే తొందరగా అయితే రికవరీ అనేది ఉంటుంది. ఈ టాబ్లెట్ని ఎలా యూజ్ చేయాలంటే యాక్చువల్గా ఈ టాబ్లెట్ అనేది మనకు చాలా పెద్దదిగా అయితే ఉంటుంది. సో పెద్దగా ఉంది కాబట్టి మనము దీన్ని వేసేస్తే నోట్లో పట్టదండి కోడికి. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలి అంటే ఈ టాబ్లెట్ ని మనము తుంచుకోవాలండి. తుంచుకోవాలంటే చిన్న చిన్న పీసెస్ అయితే చేసుకోవాలా. ఎట్లా అంటే 2 నుంచి 6 నెలల వయసున్న పిల్లలకైతే దాని నోట్లో ఎంత సరిపడుతుందో అంత మనమైతే తుంచేసుకొని ఆ ముక్కను మనకు మార్నింగ్, ఇంకొక ముక్కను తీసేసుకొని మళ్ళీ ఈవినింగ్, ఈ విధంగా అయితే 2 పూటలు అయితే అజిత్రోమైసిన్ 250 mgతో పాటు ఇది కూడా అంటే ఈ యాంటీబయాటిక్ టాబ్లెట్ కూడా ఇచ్చేయండి. సో అప్పుడు మనకైతే గురక నుంచి ఖచ్చితంగా అయితే ఉపశమనం అనేది ఖచ్చితంగా వస్తుంది, గురక కూడా పోతుందండి కోడికి. మరి అంటే మరి 2 నుంచి 6 నెలల పిల్లలకైతే ఈ విధంగా చిన్న అంటే దాని నోట్లో ఎంత సరిపడుతుందో ఇవ్వండి. మరి 6 నుంచి 12 నెలల వయసున్న పిల్లలకైతే ఏం చేయాలంటే ఆ టాబ్లెట్ను 4 భాగాలుగా చేసి ఒక్కో భాగాన్ని మార్నింగ్, ఇంకొక భాగాన్ని ఈవినింగ్ అయితే ఇవ్వండి. అంటే చిన్న పిల్లలకు 2 నుంచి 6 నెలల పిల్లలకైతే వాటి నోట్లో ఎంత సరిపడుతుందో అంత భాగాన్ని తుంచేసి నోట్లో వేసేయండి. 6 నుంచి 12 నెలల వయసున్న పిల్లలకైతే ఆ టాబ్లెట్ 4 భాగాలు చేసిన తర్వాత ఒక పీస్ వస్తుంది కదా, ఆ ఒక్క పీసును మార్నింగ్ ఇంకొక పీసును ఈవినింగ్ అయితే వేయండి. సో ఈ గురకు వచ్చినప్పుడు ఈ రెండు కాంబినేషన్స్ అయితే యూజ్ చేయండి. ఈ antibiotic tablet, azithromycin 250 mg tablet రెండు యూజ్ చేయండి. ఖచ్చితంగా అయితే రికవర్ అయితే ఉంటుందండి. ఇదండి మరి. So thank you so much for watching this video.